త్వరలో జరగనున్న గ్రాడ్యుయేట్ టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికలపై కాంగ్రెస్ పార్టీ కసరత్తు మొదలుపెట్టింది. ఉమ్మడి కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానంతో పాటు నల్గొండ, ఖమ్మం, వరంగల్, కరీంనగర్, మెదక్, ఆదిలాబాద్, నిజామాబాద్ టీచర్ ఎమ్మెల్సీ స్థానాలు మార్చి ముప్పై ఒకటవ తేదీతో ఖాళీ కానున్నాయి. ప్రస్తుతం పట్టభద్రుల కాంగ్రెస్ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. సిట్టింగ్ స్థానాన్ని మళ్లీ కైవసం చేసుకునేందుకు కాంగ్రెస్ కసరత్తులు మొదలుపెట్టినట్లు సమాచారం. నాలుగు ఉమ్మడి జిల్లాల మంత్రులు, ఇన్ఛార్జి మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, డీసీసీ అధ్యక్షుల సమావేశం జరిగింది. టీపీసీసీ చీఫ్గా మహేష్ కుమార్ గౌడ్ బాధ్యతలు చేపట్టిన తర్వాత ఎదుర్కొంటున్న తొలి ఎన్నికలు కావడంతో పట్టభద్రుల టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికలను ఆయన ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. ముఖ్యంగా నాలుగు ఉమ్మడి జిల్లాల గ్రాడ్యుయేట్ల స్థానాన్ని కాంగ్రెస్ కైవసం చేసుకోవాల్సిందేనని హస్తం నేతలు భావిస్తున్నారు. సిట్టింగ్ ఎమ్మెల్సీగా ఉన్న జీవన్ రెడ్డిని మరోసారి పోటీ చేయించాలని కొంతమంది కాంగ్రెస్ పెద్దలు కోరినా తనకు పోటీ చేసే ఆలోచన లేదని జీవన్ రెడ్డి సున్నితంగా తిరస్కరించారు. దీంతో కొత్త వ్యక్తులు టికెట్ కోసం తీవ్రంగా ప్రయత్నాలు చేస్తున్నారు. ముఖ్యంగా ఆల్ ఫోర్స్ విద్యా సంస్థల అధినేత Narender Reddy, civils coaching centre అధినేత రమణారెడ్డి, మాజీ పోలీస్ అధికారి గంగాధర్, కోచింగ్ సెంటర్లకు చెందిన మరో అధినేత ప్రసన్న హరికృష్ణ కూడా కాంగ్రెస్ టికెట్ కోసం హస్తం పెద్దల చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నారు. పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి ప్రకటన త్వరలోనే ఉండొచ్చు. దీంతో ఆశావహులు తమ ప్రయత్నాలు మరింత ముమ్మరం చేశారు. ఎవరూ ఊహించని వ్యక్తి బరిలో ఉంటారని కాంగ్రెస్ పెద్దలు చెబుతున్నారు. టీచర్ ఎమ్మెల్సీ అభ్యర్థులని బరిలో దించాలా లేక ఉపాధ్యాయ సంఘాలకి మద్దతివ్వాలా అనే దానిపై క్లారిటీ రావాల్సి ఉంది. ఇప్పటికే బీజేపీ అభ్యర్థులని ప్రకటించిన నేపథ్యంలో కాంగ్రెస్ కూడా వేగం పెంచింది.